కూడా పంపించారు. ఆ ఢిల్లీ పోలీసులు అక్టోబరు 2023 అక్టోబర్ నెలలో చేసినటువంటి దాడిలో ఏకుంజామున 6 గంటలకి ప్రబీర్ పుర్కాయస్థని అరెస్ట్ చేయటం, రిమాండ్కి పంపటం, జైల్లో పెట్టడం అన్నీ జరిగిపోయాయి టకటక. అదే ఢిల్లీ పోలీసులు 3 ఏళ్ల క్రితం జవహర్లాల్ నెహ్రూ విశ్వవిద్యాలయంలో హాస్టళ్ల పైన ముసుగు వీరులు చేసినటువంటి దాడి గురించి, ఆ దాడికి పాల్పడ్డ వాళ్ళు స్వయంగా వాట్సాప్ గ్రూపులు నడిపి వాళ్ళ ఐడెంటిటీస్, ఫోన్ నంబర్లు అన్నీ అందుబాటులో ఉన్నప్పటికీ ఇంతవరకు వాళ్ళని అరెస్ట్ చేయడానికి వాళ్ళకి సాధ్యం కాలేదు ఢిల్లీ పోలీసులు. కానీ విధానపరంగా ఒక నిర్దిష్టమైనటువంటి వైఖరి తీసుకొని news click సంస్థ ద్వారా, వార్తా సంస్థ ద్వారా ప్రజల్ని చైతన్యపరచడంలో నిమగ్నమై ఉన్నటువంటి ప్రబీర్ పుర్కాయస్థని, news click విలేకరుల బృందాన్ని bjp టార్గెట్ చేసింది. అక్టోబర్ నుంచి ఈ అంశం పైన ట్రయల్ court, హైకోర్టులలో వాదనలు పూర్తయిన తర్వాత చివరికి supreme court ని ఆశ్రయించాల్సి వచ్చింది. supreme court ఏం చెప్పింది? ఈ బెయిల్ మంజూరు చేస్తూ ఇచ్చినటువంటి ఆదేశంలో మాకు ఎటువంటి సందేహము లేదు, prabir purkayastha అరెస్టు సందర్భంగా ఢిల్లీ పోలీసులు అనుసరించినటువంటి పద్ధతి, విధి విధానాలు అరెస్టు సందర్భంగా అమలు పరచాల్సినటువంటి మార్గదర్శకాలను పూర్తిగా ఉల్లంఘించాయి అని చెప్పి నిర్ధారణకు రావటంలో మాకేమీ సందేహం లేదు. అరెస్టే తప్పు అయినప్పుడు ఆ అరెస్టు తర్వాత జరిగినటువంటి పరిణామాలు అన్నీ కూడా తప్పే, కాబట్టి ఆయన తక్షణమే విడుదల చేయాలి, బెయిల్ బాండ్స్ తీసుకొని విడుదల చేయాలి అని చెప్పి supreme court చెప్పింది. అయితే ఇది ఇంతవరకే వార్త కాదు. news click సంస్థ మీద ఢిల్లీ పోలీసులు చేసినటువంటి అభియోగ పత్రం 7,400 పేజీలు. అందులో ఒక 169 పేజీలు ప్రైమరీ ఛార్జ్ షీట్ అని చెప్పి పెట్టారు. ఆ ప్రైమరీ ఛార్జ్ షీట్లో ఏం చెప్పారు? ప్రభుత్వం అంటే ఢిల్లీ పోలీసులు అంటే హోంశాఖ, కేంద్ర హోంశాఖ, కేంద్ర హోంశాఖ అంటే bjp, Amit Shah, modi. వాళ్ళు తీసుకున్నటువంటి వైఖరి ఏమిటి? news click సంస్థ, prabir purkayastha ఆయన బృందం ఎక్కడెక్కడైతే దేశవ్యాప్తంగా ధర్నాలు, నిరసనలు, ఆందోళనలు ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా, లేదంటే కొన్ని డిమాండ్ల సాధన కోసం, ఉదాహరణకు రైతు ఉద్యమం, అవి జరిగినప్పుడల్లా అక్కడికి వెళ్ళి జనానికి ఆయుధాలు, డబ్బులు సమకూరుస్తున్నారు అన్నది ఒక ఆరోపణ. గౌతమ్ నవల్కా మొన్ననే భీమా కోరేగాం కేసులో అరెస్ట్ అయ్యి చాలా కాలం, కొన్ని ఏళ్ల పాటు జైల్లో ఉండి మొన్న విడుదలయ్యారు. ఆ గౌతమ్ నవల్కా ఇంటికి వీళ్ళు ఆయుధాలు సప్లై చేసేవాళ్ళట. విలేకరుల పేరు మీద news click రిక్రూట్ చేసుకుంటున్నటువంటి వాళ్ళను ఉపయోగించి దేశంలో దేశానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నటువంటి సంఘ విద్రోహ శక్తులకి ఆయుధాలు సమకూర్చడం కోసం, నక్సలైట్లకి ఆయుధాలు సమకూర్చడం కోసం news click సంస్థ కేంద్రంగా పనిచేస్తోంది అన్నది ఢిల్లీ పోలీసుల అభియోగం. ఇంకా చాలా గమ్మత్తైనటువంటి అభియోగాలు కూడా రాశారు. ఒకటేంటంటే అందులో ఆ సాక్షుల్ని ప్రొటెక్టెడ్ విట్నెసెస్ కింద మార్చుకున్నారు. న్యూస్ క్లిక్లోనే పనిచేస్తున్నటువంటి కొంతమంది సిబ్బందిని లొంగ తీసుకుంది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, అట్లాగే ఢిల్లీ పోలీసులు, కేంద్ర ప్రభుత్వం. వాళ్ళ చేత తప్పుడు సాక్ష్యాలు ఇప్పించి news click వ్యతిరేకంగా, news click వార్తా సంస్థకు వ్యతిరేకంగా, ప్రబీర్ పుర్కాయస్థకు వ్యతిరేకంగా కథ అల్లటానికి విశ్వ ప్రయత్నం చేశారు. అందులో ఒకటి ఒక సాక్షి అంటే జనరల్గా ప్రొటెక్టెడ్ విట్నెస్ కాబట్టి కోడ్ నేమ్స్ తోటి పిలుస్తారు. Gamma, beta, gamma 1, gamma 2, gamma 3, gamma 4, beta 1, beta 2, beta 3, beta 4 అని అట్లా వాళ్ళని ఆ విలేకరులకి, అంటే ఆ విలేకరుల యొక్క ఐడెంటిటీ బయటపడితే మళ్ళా prabir purkayastha వాళ్ళని దాడి చేయటం, వాళ్ళని ప్రలోభపరచడం, ప్రభావితం చేయటం చేస్తాడు అని చెప్పి ఆరోపణ, అంచనా. అంటే అంత కట్టుదిట్టంగా కదాలటం కోసం ఢిల్లీ పోలీసులు విశ్వ ప్రయత్నం చేశారు. అందులో ఏంటంటే ఒక విలేకరి అనుష పాల్ అండ్ పవన్ కులకర్ణి వాళ్ళు ఏం చెప్పారు, prabir purkayastha దగ్గర నుంచి డబ్బులు తీసుకొని చాంద్బాగ్లోకి వెళ్ళి లేదంటే షాహీన్ బాగ్లోకి వెళ్ళి అక్కడ నిరసనలో అప్పుడు దేశవ్యాప్తంగా పౌరసత్వ సవరణ చట్టానికి వ్యతిరేకంగా ఆందోళన జరుగుతుంది. షాహీన్ బాగ్ ఆందోళన ప్రపంచవ్యాప్తంగా ప్రచారం పొందింది, గుర్తింపు కూడా పొందింది. ఆ ఆందోళనలో నిర్వాహకుల్లో భాగస్తులుగా ఉన్నటువంటి, భాగస్వాములుగా ఉన్నటువంటి వాళ్ళకి వీళ్ళు డబ్బులు, ఆయుధాలు సమకూర్చారు అని. మరొకటి ఇటువంటివన్నీ మనం చెప్పి 7400 పేజీలు ఇటువంటి కథలే. వీటి మీద ఢిల్లీ ప్రెస్ క్లబ్, ఢిల్లీ హైదరాబాద్లో మన బాంబే ప్రెస్ క్లబ్ వీళ్ళందరూ పత్రికా ప్రకటనలు కూడా విడుదల చేశారు. ఈ కథ అయితే ఎవరైతే రాశారో, ఛార్జ్షీట్లో రాసినటువంటి కథ రాసినటువంటి అధికారి కానీ, రాయించినటువంటి వాళ్ళకి పెద్దలకు కానీ, ఒక వార్తా సంస్థలో న్యూస్ రూమ్ ఎలా పనిచేస్తుంది, న్యూస్ ప్లానింగ్ ఎట్లా చేసుకుంటారు అన్నది అసలు వాళ్ళకి తెలియనే తెలియదు. ఇదంతా బోగస్ కథలు రాసి వీళ్ళు విలేకరుల్ని, వార్తా సంస్థల్ని వెంటాడుతూ ఉన్నారు. ఇది అంత ఆరోగ్యకరమైనటువంటి పరిణామం కాదు అని చెప్పి వాళ్ళు హెచ్చరించారు. అంతేకాదు, ఢిల్లీ బాంబే ప్రెస్ క్లబ్ ప్రెసిడెంట్ అయితే వాళ్ళ నమ్మనండి విచారణకి, ఎవరైతే సాక్ష్యాలు ఇచ్చారో గామా బీటా వీళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు సాక్ష్యాలు ఇచ్చారు కదా, వాళ్ళు రమ్మనండి విచారణకి, వాళ్ళు చెప్పిందంటే ఒక్కటి కూడా ఆచరణకి అమలు అది రుజువుకి పనికిరానటువంటి సాక్ష్యాలే ఉన్నాయి, ఏ ఒక్కటి కూడా రుజువు అయ్యేది కాదు ఇది. ఇవన్నీ హెరాస్ చేయటానికి, వేధించడానికి, వార్తా సంస్థలను భయపెట్టడం కోసం చేసినటువంటి కసరత్తే తప్ప నిజంగా అక్కడ ఆయన దేశానికి వ్యతిరేకంగా చేస్తున్నటువంటి పని ఏమి లేదు అని చెప్పి ఆయన ప్రకటన కూడా చేశాడు. ఇంకొక ఆశ్చర్యకరమైనటువంటి ఆరోపణ ఏమిటంటే, ఈ మధ్య కోవిడ్ సందర్భంగా, ఆ కోవిడ్ తర్వాత కూడా ప్రతిపక్షాలు సమావేశమయ్యాయి ఢిల్లీలో. bjp అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను నిలదీయాలని, వాటికి వ్యతిరేకంగా ప్రజల్లో అవగాహన కల్పించడం కోసం దేశవ్యాప్తంగా ఒక క్యాంపెయిన్ చేయాలని చెప్పి అనేక సందర్భాల్లో పిలుపులు ఇచ్చారు. ఆ సందర్భంగా ఒక ఉమ్మడి పత్రికా ప్రకటన కూడా రిలీజ్ చేశారు. మల్లికార్జున ఖార్గే, అప్పట్లో జేడీయూ శరద్ నితీష్ కుమార్, అట్లాగే శరద్ పవార్, వీళ్ళందరూ సంతకాలతో ఒక పత్రికా ప్రకటన కూడా రిలీజ్ చేశారు. ఆ పత్రిక అంటే ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా నిరసన ఉద్యమం చేపట్టాలి అని ప్రతిపక్షాలు చేసినటువంటి ప్రకటన కూడా ఛార్జ్షీట్లో భాగం అయిపోయింది. అంటే దారిని పోయి ఏ కాగితం దొరికితే ఆ కాగితం తీసుకొచ్చేసి ఆ ఛార్జ్షీట్లో చేసి దాన్ని 7,400 చేశారు. అరెస్ట్ చేసేటప్పుడు ఆ ఛార్జ్షీట్ కాపీ కూడా ఇవ్వలేదు. రిమాండ్ రిపోర్ట్ అంటాం. ఆ రిమాండ్ రిపోర్ట్లో ఏ రోజు అరెస్ట్ చేస్తున్నారు, ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు, ఏ కారణాల మీద అరెస్ట్ చేస్తున్నారు, ఆ అరెస్టుకు సంబంధించినటువంటి ఆరోపణల మీద వివరణ ఇవ్వటానికి నిందితుడికి అవకాశం ఇచ్చారా ఇవ్వలేదు, ఇవన్నీ కొన్ని ప్రమాణాలు ఉంటాయి. ఆ ప్రమాణాలను కూడా పాటించలేదు కాబట్టి అసలు మీ అరెస్టే చెల్లదు పోండి అని చెప్పి supreme court కొట్టేసింది. ఈ నేపథ్యంలోనే మనం ప్రపంచ పత్రికా స్వేచ్ఛ సూచికల్లో భారతదేశం నానాటికి దిగజారిపోతూ ఉన్నటువంటి విషయాన్ని కూడా మనం గుర్తు చేసుకోవచ్చు. ఇటువంటి తప్పుడు కేసులు, తప్పుడు ఆరోపణలు, వేధింపులు వీటన్నిటి కారణంగానే ప్రపంచ పత్రికా స్వేచ్ఛ ఇండెక్స్లో కూడా భారతదేశం స్థాయి క్రమేణా పడిపోతూ ఉంది.